నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
భారత ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో దేశం అభివృద్ధి పథంలో దూసుకుపోతోంది అనడానికి ఢిల్లీ ఫలితాలే నిదర్శనమని రాష్ట్ర ట్రైకార్ డైరెక్టర్, బీజేపీ పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా కృష్ణారావు పేర్కొన్నారు. దేశ రాజధాని ఢిల్లీ ఎన్నికల ఫలితాలలో 28 ఏళ్ల తర్వాత భారతీయ జనతా పార్టీ విజయదుందుబి మోగించడంతో కొయ్యూరు మండల భాజపా నేతలతో కలిసి కృష్ణారావు హర్షం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల ఫలితాలను చూస్తుంటే దేశం మొత్తం మోదీ వైఫై చూస్తోందని, అందుకు నిదర్శనమే పలు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయాన్ని చేజిక్కించుకోవటమన్నారు. అలాగే రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ చూసినా గుంతల రహదారులు తప్పితే అభివృద్ధి కానరాలేదని, బటన్ నొక్కడంపై ఉన్న శ్రద్ధ, ప్రజాశ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధిపై గత ప్రభుత్వం చూపలేదని విమర్శించారు. ప్రస్తుతం కూటమి అధికారంతో రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని, అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో పాడేరు నియోజకవర్గంతో పాటు అరకు పార్లమెంటు నియోజకవర్గంలో సైతం భాజపా జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. గతంతో పోల్చి చూస్తే పాడేరు నియోజకవర్గంలో బీజేపీ పుంజుకుందని, ప్రజలంతా బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారని పేర్కొన్నారు. నరేంద్ర మోడీ, అమిత్ షా వంటి మేధావుల నాయకత్వాన్ని యావత్ భారతదేశ ప్రజలంతా కోరుకుంటున్నారు అనడానికి ఢిల్లీ ఎన్నికల ఫలితాలే నిదర్శనమని కృష్ణారావు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ కొయ్యూరు మండల అధ్యక్షుడు శివకుమార్, మాజీ అధ్యక్షుడు అప్పలరాజు, జిల్లా ఓబీసీ నేత సుబ్రహ్మణ్యం, గిరిజన మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి అరిమెల రాజు, భాజపా జిల్లా ఉపాధ్యక్షుడు చంద్రరావు, జిల్లా కార్యవర్గ సభ్యుడు చక్రరావు, ధార్మిక సంస్థల సేవా ప్రతినిధి దివిడి ప్రసాద్తో పాటు పలువురు కొయ్యూరు మండల పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్ఆర్ఐ ఉద్యోగానికి రిజైన్ చేసి పార్టీ సేవల కోసమే అహర్నిశలు కష్టపడి ప్రాణత్యాగం చేసినటువంటి ప్రాంతం నుంచి మేము మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా రేపు 2029లో భారతీయ జనతా పార్టీ నుంచి, ఎన్డీఏ కూటమి నుంచి మరి BJP Paderu assembly convener, రాష్ట్ర ట్రైకార్ డైరెక్టర్గా మరి ప్రజెంటు కొయ్యూరు మండల కార్యవర్గ సమావేశానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు సంపారి శివకుమార్ గారి అధ్యక్షతన, అలాగే మాజీ మండల అధ్యక్షులు మరి మురుకూరు తప్పలరాజు గారు, జిల్లా ఉపాధ్యక్షులు రీమలి చంద్రరావు గారు, జిల్లా గిరిజన మోర్చా అధ్యక్షులు అరిమెల రాజు గారు, అలాగే ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, అలాగే సీనియర్ నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు, రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు కొయ్యూరు మండలంలో మండల కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మండల కార్యవర్గం అనేది 3 సంవత్సరాల పాటు ఈ యొక్క కార్యవర్గం అంతా కూడా పనిచేస్తుంది. 33 పంచాయతీల్లో మండల కార్యవర్గం అంతా కూడా 56 పోలింగ్ బూతుల్లో బూత్ కమిటీలు కంప్లీట్ చేసుకుని పార్టీని రేపు రానున్నటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్స్ కావచ్చు, అలాగే రేపు రానున్నటువంటి కోఆపరేటివ్ ఎలక్షన్స్ కావచ్చు, వీటికి అందరూ కూడా సన్నద్ధం కావాలనేసి పార్టీ పిలుపు మేరకు సమావేశంలో చెప్పడం జరిగింది. అలాగే ఒక 30 సంవత్సరాల తర్వాత ఢిల్లీ మన దేశ రాజధానిని భారతీయ జనతా పార్టీ కుండ బద్దలు కొట్టి మరి భారతీయ జనతా పార్టీ కాషాయ జెండాను ఢిల్లీ కోట మీద, ఎర్ర కోట మీద ఎగరవేసినటువంటి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అలాగే మన రాష్ట్ర జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, అలాగే హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, అందరికి కూడా భారతీయ జనతా పార్టీ హర్షం వ్యక్తం చేస్తూ కొయ్యూరు మండలం నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు గట్టిగా చప్పట్ల ద్వారా మనం వాళ్ళకి ఢిల్లీకి వినిపించేలాగా మరి తెలియజేస్తూ, రానున్నటువంటి రోజుల్లో మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని విధాలుగా.